దేశంలోనే మొట్టమొదటిసారిగా ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టుకు దక్షిణ మధ్య రైల్వే శ్రీకారం చుట్టబోతుంది. మూడు వందల తొంభై రెండు కిలోమీటర్ల పొడవున ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టును తీసుకురావడంపై తుది ప్రాజెక్టు రిపోర్టు సర్వే కొనసాగుతుంది. రాష్ట్రంలోని ఎనిమిది జిల్లాలు, పద్నాలుగు మండలాలను కలిపేలా సర్వే కొనసాగుతుందని రైల్వే శాఖ చెబుతోంది. ఈ మార్గంలో ఇరవై ఆరు స్టేషన్లు అందుబాటులోకి వస్తాయి. ప్రాజెక్టుకు పన్నెండు వేల కోట్లకు పై చిలుకు వ్యయమవుతుందని అంచనా వేస్తున్నారు. ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టుకు సంబంధించిన మరిన్ని వివరాలపై దక్షిణ మధ్య రైల్వే సీపీఆర్ఓ శ్రీధర్తో ముఖాముఖి.
Telangana రాష్ట్రంలో దేశంలోనే తొలిసారిగా రీ ఔటర్ రింగ్ రైల్ అనే ప్రాజెక్టును తీసుకురాబోతున్నారు. దీంతో Telangana రాష్ట్రానికి లేదంటే చుట్టుపక్కల ఉన్నటువంటి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల వాసులకు ఎటువంటి లబ్ధి చేకూరుతుంది, ఎటువంటి మేలు జరుగుతుంది, దానికి సంబంధించినటువంటి వివరాలు అడుగుదాం. మనతో పాటు దక్షిణ మధ్య రైల్వే సీపీఆర్ఓ శ్రీధర్ సార్ ఉన్నారు. సార్, ఈ ఔటర్ రింగ్ రైల్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి లబ్ధి చేకూరుతుంది?
ఔటర్ రింగ్ రైల్ అనేది మనకు ముఖ్యంగా జంట నగరాలను గమనిస్తే సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి ఈ స్టేషన్స్కి రావడానికి మనకి దాదాపు ఆరు డైరెక్షన్స్ నుంచి రేడియల్ రైల్ రూట్స్ ఉన్నాయి. ఇటు నిజామాబాద్ వైపు నుంచి, కాజీపేట వైపు నుంచి, అలాగే వికారాబాద్ వైపు నుంచి, మహబూబ్ నగర్ వైపు నుంచి, ఇలా మనకి డిఫరెంట్ డైరెక్షన్లో వచ్చి సిటీలోకి సిటీ స్టేషన్స్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. అయితే ఈ కాన్సెప్ట్ వల్ల ముఖ్యంగా ఏంటంటే అంటే మనకి నార్త్ సౌత్ సెంటర్లో ఉన్న ఈ మన సిటీ ప్రాంతము అంటే నార్త్ సౌత్ బౌండ్ ట్రైన్స్ అంటే సిటీని టచ్ చేయకుండా వెళ్ళాల్సిన ట్రైన్స్ వాటిని అంటే బైపాస్ చేసేందుకు వీలవుతుంది. ఒకటి మనకి సిటీలో కంజెషను, ఈ డిలేస్ అవ్వకుండా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా మనకి రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే డెవలప్ అవుతుందో దానికి దాదాపు ప్యారలల్గానే ఔటర్ రింగ్ రైల్ అనే కాన్సెప్ట్తో వస్తున్నాము. అయితే దీనివల్ల మనకి అంటే సబర్బన్ ఏరియాస్ ఏదైతే outer outskirts of city develop అవుతుందో దానికి కనెక్టివిటీ పెరుగుతుంది. అలాగే మనకి సబర్బన్ కనెక్టివిటీ బెటర్గా ఇంప్రూవ్ అవుతుంది. ముఖ్యంగా అంటే గూడ్స్ సరుకు రవాణా గురించి మనము చుట్టుపక్కల సిటీ చుట్టుపక్కల లాజిస్టిక్స్ హబ్స్ కూడా డెవలప్ చేసి అంటే సిటీలోకి ఎక్కువ వెహికులర్ మూవ్మెంట్ కాకుండా కూడా అడ్డుకునేందుకు కూడా అవకాశం ఉంటుంది. అలాగే మనకి అంటే చాలా మటుకు గూడ్స్ రవాణా కూడా మనకి సౌత్, నార్త్, ఈస్ట్, వెస్ట్ జరగాల్సినవి సిటీలోకి ఎంటర్ కాకుండా బైపాస్ చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఓవరాల్ రీజనల్ డెవలప్మెంట్ కూడా యూజ్ యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే సిటీ ఏదైతే ఎక్స్పాండ్ అవుతుందో అన్ని డైరెక్షన్స్లో ఈ లాజిస్టిక్స్ హబ్స్తోనే పాటే మన కోచింగ్ టెర్మినల్స్ కూడా డెవలప్ చేసుకుని ఫ్యూచర్లో అంటే చుట్టుపక్కల కూడా ఇంపార్టెంట్ కోచింగ్ టెర్మినల్స్ కూడా డెవలప్ చేసుకునేందుకు వెసులుబాటు ఉంటుంది.
సరే, ఈ రీజనల్ రింగ్ రోడ్డుకు సమాంతరంగా ఔటర్ రింగ్ రైల్ అనేది నిర్మాణం చేపడుతున్నామంటున్నారు కదా, ఏ ఏ జిల్లా వాసులకు ది ఈ రీజన్ ఔటర్ రింగ్ రైల్ ద్వారా లబ్ధి చేకూరుతుంది?
అదే ముఖ్యంగా మనకి రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే వస్తుందో అంటే నార్త్ సైడ్ అలైన్మెంట్ ఫైనల్ అయింది.
ట్రిపుల్ ఆర్ ప్రాజెక్ట్ది. దాంతోపాటే మేము ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్ట్ కూడా ఫైనల్ చేసుకున్నాము, సర్వే కంప్లీట్ అయింది. సౌత్ ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ఫైనలైజేషన్లో ఉంది. సో దాంతోపాటే సౌత్ సైడ్ అలైన్మెంట్ కూడా మేము ఆ లైడార్ సర్వే మిగతా సర్వేస్ చేసి కంప్లీట్ చేస్తాము. ఈ ఏదైతే ఔటర్ రింగ్ రైల్ రాబోతుందో ఈ చుట్టుపక్కల ఉన్న ఇంపార్టెంట్ డిస్ట్రిక్ట్స్ అన్నిటిని కూడా కనెక్ట్ చేస్తుంది. ముఖ్యంగా మనకి ఇటు మెదక్ వైపు, వికారాబాద్ వైపు, రంగారెడ్డి, అలాగే భువనగిరి, యాదాద్రి, సో ఇలా చుట్టుపక్కల ఏవైతే మనకి సరౌండింగ్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో అన్నిటికి కూడా కనెక్టివిటీ డెవలప్ కాబోతూ ఉంది.
ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టు ఎన్ని కిలోమీటర్ల పరిధిలో రాబోతుంది? దీనికి భూసేకరణ అనేది రాష్ట్ర ప్రభుత్వం సేకరిస్తుందా లేదంటే కేంద్ర ప్రభుత్వం భరిస్తుందా? ఎంత ఎన్ని కోట్ల వ్యయంతో ప్రాజెక్టు నిర్మాణం చేయాలని ప్రాథమికంగా అంచనాకు వచ్చారు?
ఈ O R outer ring rail project ఏదైతే ఉందో దాదాపు ఐదు వందల కిలోమీటర్లతో రాబోతూ ఉంది. ఈ ఔటర్ రింగ్ రైల్ ఏదైతే ఉందో మనకి రేడియల్ రైల్ రూట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కనెక్టివిటీ వచ్చే దగ్గర కూడా ఒక సిక్స్ ప్లేసెస్లో ఫ్లైఓవర్స్, రైల్ ఫ్లైఓవర్స్ అంటే రైల్ ఓవర్ రైల్ అంటాము, అది కూడా రాబోతుంది. సో ఈ మొత్తం అలైన్మెంట్ని కూడా తీసుకుంటే దాదాపు ఐదు వందల కిలోమీటర్ల అలైన్మెంట్ రాబోతూ ఉంది. దీనికి సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో సర్వే కంప్లీట్ అవ్వలేదు కాబట్టి వన్స్ సర్వే కంప్లీట్ అవుతే మనకు ల్యాండ్ అక్విజిషన్ రిక్వైర్మెంటు అలాగే total cost of the project ఎంత అవబోతుందన్నది తెలుస్తుంది. సో వీటిని బేస్ చేసుకుని మనం ఫర్దర్గా అంటే గవర్నమెంట్ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది.
Okay sir, thank you. ఇది మొత్తానికైతే రీజనల్ రింగ్ రోడ్ ఎక్కడైతే చేపడుతున్నారో దాని పరిధిలోనే, దాని పక్క నుంచే ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్ట్ని నిర్మాణం చేపట్టాలని అయితే కేంద్రం ప్రాథమికంగా అంచనా వేసింది. దానిలో భాగంగానే ఫైనల్ లొకేషన్ సర్వే అనేది అయితే కొనసాగుతుంది అంటున్నారు. ప్రాజెక్టు అంచనా వ్యయం కావచ్చు, లేదంటే ఎన్ని కిలోమీటర్లు కావచ్చు, దానికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఈ సర్వే జరిగిన తర్వాతనే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అందుబాటులోకి వస్తాయని దక్షిణ మధ్య రైల్వే సీపీఆర్ఓ శ్రీధర్ సార్ అంటున్నారు. కెమెరామెన్ కేవీ రావుతో శ్రీనివాస్, ETV News, హైదరాబాద్.